గౌరవనీయ కమిషనర్ గారిని కలవటం జరిగింది. మీ డిమాండ్లన్నీ తొమ్మిది డిమాండ్లు విశదీకరించి చెప్పడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఈ డిమాండ్లన్నీ కూడా మీరు గత పది సంవత్సరాలుగా చేస్తున్న కృషికి,
వీడియో వీడియో
ఈ యొక్క స్కీములో మీ పాత్రకు రెండింటిని జోడించి చూస్తే ఇందులో మీరు అడిగిన దాంట్లో కొంత ఎక్కువ ఉన్నా కూడా అన్ని అవసరమైన డిమాండ్లే ఉన్నాయనేది మాత్రం మేము వారికి చెప్పడం జరిగింది. ఇందులో కొన్ని సాధ్యం అవ్వచ్చు, కొన్ని కొంత లేట్ అవ్వచ్చు.
ముఖం మీద పెట్టదు.
ఏది ఏమైనా ప్రభుత్వానికి మేము ఖచ్చితంగా వీటన్నిటి మీద కూలంకషంగా చర్చించి దీనికి ఒక కమిషనర్ గారు ఒక సబ్ కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సబ్ కమిటీలో కూడా చర్చించి ప్రభుత్వానికి ఒక వారం రోజుల లోపల నివేదిక పంపటం జరిగింది, జరుగుతుంది. ఇంకొకటి మీ అందరికీ ప్రధానమైన అంశం, నేను కానీ కమిషనర్ కానీ ఇతర మా కొలీగ్స్ కానీ ఎక్కడైనా జిల్లాలకు వచ్చినప్పుడు మేము ఒకటే చెప్తున్నాం. ఈరోజు ఎన్ఆర్ఈజీ స్కీములో దాదాపు ఈ ప్రభుత్వం ద్వారా పదివేల కోట్ల రూపాయలు ప్రజలకు ఖర్చు పెడుతున్నాం సంవత్సరానికి. ఒక ఆరు వేల కోట్ల రూపాయలు ప్రజలకు కూలీల రూపంలో ఇస్తున్నాం. నాలుగు వేల కోట్ల రూపాయలు గ్రామాల్లో సౌకర్యాలు కల్పించటం, ఇన్ఫ్రాస్ట్రక్చర్, మౌలిక సదుపాయాలు కల్పించేదానికి పెడుతున్నాం. ఆ రకంగా దాదాపు పదివేల కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం కలిపి గ్రామాల్లో ఖర్చు పెట్టే అంత ప్రధానమైన కార్యక్రమం కాబట్టి ఈ కార్యక్రమంలో మూల స్తంభాలు ఫీల్డ్ అసిస్టెంట్ అనేది మా అందరికీ బాగా తెలుసు. కాబట్టి ఏమి మనం చేయగలుగుతామో, ప్రభుత్వము మీ పట్ల ఎంతో సానుకూలతంగా ఉంది.
ఆ గ్లాస్ ముఖం మీద పడిపోయింది.
ఏమి చేయగలుగుతామో అది చేస్తానికి ఈ ప్రభుత్వానికి మేము సిఫారసు చేస్తాం. Thank you very much.